యేసు నామములో. నువ్వు ఎదురు చూస్తున్నావు ఖచ్చితంగా నా దేవుడు నా జీవితంలో మేలు చేస్తాడని, నీవు అనుకుంటున్న దేవుడు నా జీవితంలో పూర్తిగా నా బిడ్డలు మారిపోవాలని, నీవు అనుకుంటున్న నా జీవితంలో ఎవరిని కూడా నేను మార్చాలని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ వల్ల అవ్వదు, దేవుడు మారుస్తాడు. నువ్వెవరిని మార్చలేవండి, నీ బిడ్డలను మార్చలేవు. వందనాలండి. ఎవరిని మార్చలేవు మనం, కానీ నీవు ప్రార్థన చేస్తే మాత్రం వారు మారిపోతారు. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తే మాత్రం వారి హృదయం కరిగిపోద్ది. నీవు ప్రార్థన చేస్తే మాత్రం నా దేవుడు తన యొక్క సన్నిధికి నీ ప్రార్థన తీసుకెళ్ళి నీ స్థితిని, నీ గతిని, నీ ఆలోచనని, నీ యొక్క మొత్తాన్ని కూడా దేవుడు మార్చడానికి సిద్ధంగా ఉన్నవాడు. యోబు ఒక్కడుగా ఉండి దేవునికి మోకాళ్ళ మీద నుండి దేవునికి ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన చేసినటువంటి దేవుడు తన చేసిన ప్రార్థనకి పరిస్థితిని మార్చాడు. తన చేసుకున్న ప్రార్థనకి జవాబునిచ్చాడు. తన చేసుకున్న ప్రార్థనకి పరిస్థితిని మార్చాడు. తన చేసుకున్న పరిస్థితికి తన బ్రతుకునే మార్చేశాడు. కేవలం ఏంటిది? ఆయన చేసుకున్న ప్రార్థన దేవుణ్ణి ద్వేషించకుండా ఒకటే ప్రార్థన చేసుకున్నాడు. తను ఏదైతే విజ్ఞాపన చేసుకున్నాడో, తను ఏదైతే మొక్కుబడి చేసుకున్నాడో తనని ఒక మరలా రెండంతలుగా ఆస్వాదించాడు దేవుడు. నువ్వు కోల్పోయిన వాటికంటే దేవుడు మరలా ఇస్తానని ఈరోజు నీతో మాట్లాడుతున్నాడే. మరి ఎంతమంది విశ్వాసము కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో నువ్వు తెలుసుకోవాలి. దేవుని నామములో దేవుని యొక్క పేరు చెప్పుకొని దేవుని యొక్క రక్షణ బాప్తిసం మనం అందరం కూడా తీసుకున్న మనము, మనకి లోకం ఉండే పద్ధతులకి మనకు అస్సలు త్రోవలేదు. ఎంతమంది లోకం ఉండే పద్ధతులు ఇంకా అనుసరిస్తున్నారు, లోకంలో ఉండే అన్య ఆచారాలు మనం ఇంకా ఆచరిస్తున్నామంటే దేవుడు ఆ కుటుంబాలను మెచ్చనే మెచ్చడు. నువ్వేదేదో ఒక నిబంధన చేసుకున్నావో ఆ నిబంధనలో చివరి వరకు ఉండాలి. యోబు నువ్వు చేసుకున్నాడు ఎంత పోయిందని చెప్పేసి వేరే ఒకరి దగ్గరికి వెళ్ళలేదు, వేరే వాళ్ళని ఆశ్రయించలేదు, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. ఆయనే ఇస్తాడు ఆరోగ్యం, ఆయనే తీసుకెళ్తాడు. ఉన్నా లేకపోయినా యేసుక్రీస్తుకే మహిమ కలుగును గాక. దేవుడు నీ జీవితంలో కూడా కోల్పోయింది ఏదైతే ఉందో దేవుడు నీ జీవితంలో దయచేసి నిన్ను సంతోషంతో ఈ రాత్రి ఇంటికి పంపించును గాక.